కనకమ్మా ఒకటి చెప్పానా నీకు?
ఓకే.
ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయిగా, చెట్లకు నీళ్లు పోయి పుణ్యం వచ్చింది నీకు.
పుణ్యం వస్తుందా? నువ్వే పోయి నీకు వస్తుంది పుణ్యం.
నేను పోసా ఆల్రెడీ.
పోసావా?
దా.
ఇప్పుడు నాకు పుణ్యం వస్తుందా?
ఎందుకంటే మనకి వయసు పెరిగే కొద్దీ మనం చెట్లకు నీళ్లు పోయడాలు, చెట్ల దగ్గర కలుపు మొక్కలు, చెడ్డ మొక్కలు ఉంటాయి కదా.
నీ ముడ్డు ఇలా కడగటాలు, అప్పుడు ఇంకా పుణ్యం వస్తుందేమో.
కనకం ఇదిగో ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాసుకో, బొట్టు ఎగిరిపోయింది చెప్తున్నా.
నాలుగున్న కండిషన్లు, బాటిల్ పగిలిపోతున్నాం, సీసా పగిలిపోతున్నాను, కళ్ళజోడు పగిలిపోతుంది, ఇప్పుడు బొట్టు పగిలిపోతుంది. మొన్న దత్తుడి గారికి కూడా చెప్పాను నేను.
బొట్టు పగిలిపోతుంది కాదు, బొట్టు ఎగిరిపోతుంది. కనుక ఇదిగో కాయ
ఆకలి ఉండదు, దాహం ఉండదు.
చెయ్యి ఇంకా రాలేదు ఏందనుకుంటున్నా కోయడానికి.
ఏమండి ఆడు కొయ్యమన్నాడు, నేను కోసా. కార్తీక మాసం. ఇవి నా కాయలు, ఇవి నీ కాయలు వేరే పెట్టుకో.
నీ కాయలా కనుక ఇవన్నీ కాయలు నాయి, నువ్వు ఎక్స్ట్రా చేసినావు అనుకో ఎగురుద్ది టిప్పా.
ఇవన్నీ రాలి. ఏ ఎద వేస్టాలు చేయకు. ఏమి గుర్తుంది? అలాగే
దా ఇదిగో ఇక్కడ బోరింగ్ ఉంది. నీకు మంచి పనులు చెప్తా ఎప్పుడైనా, నేను నీ కొడుకుని కాబట్టి కొడుకులా చెప్తున్నా విను.
వా ఇలాంటివి వచ్చేస్తున్నాయి. అయ్యయ్యయ్య ఎన్ని నీళ్ళైనా కొట్టేస్తాను ఇలా అయితే.
కొట్టు, ఫాస్ట్ కొట్టాలి.
ఓయమ్మో అమ్మమ్మో ఓయమ్మో అమ్మమ్మో, కొండకో నా పొదరిల్ల, గుండెలో నా పడకటిల్ల, ప్రేమ అదే ప్రేమ, చల్లగాలిలా నన్ను అత్తుకో, అలా అలా ఏ చూసుకో. వా బకెట్ కొట్టేసా.
సాల్ సాల్ పోతనే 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 పోతనే, ఆపు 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 ఆపు, ఓవర్ ఓవర్ ఓవర్.
ఏమండి ఓవర్ అని ఎవరంటారు తెలుసా? మా ఊళ్ళో పిచ్చోడు ఉన్నాడండి వాడు. పాపం ఎందుకు ఎందుకు మరి అలా రోడ్ల వెంట తిరిగేసి చెత్త వెలిగించేసి అలా శుభ్రాలు చేస్తున్నాడండి. ఎవడు ముండనుంచుకున్నా ఇవి ఏదో ముండనుంచుకున్నాడో చెబుతాడండి, అన్నీ అలా చెప్పేస్తాడండి. అందుకే ఆడ జోడికి ఎవరు వెళ్ళరు. నన్ను ఇష్టపడతాడండి. ఇష్టపడుతుంటే లవ్గా కాదండి, ఒక ఆడబడుసులా ఇష్టపడతాడు. రామ రామ, ఏమండి ఎలా తినేస్తున్నాడో. ఛీ, మనిషి కాదండి బాబు వీడో. ఛీ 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 వేస్ట్.
ఇగో ఎక్కడికి పోతున్నా ఇదిగో. ఓ
ఓ నన్ను తల్లిని ఓ అంటావా? ఎంత ధైర్యం ఉండాలి నీకు. నీకు ఇది వణుకుపోతుంది, నేను గట్టిగా కళ్ళు ఎర్రజేయలేదు ఇప్పుడు వరకు కూడా. ఛీ,
ఏంది ఇది ఇంత చేదుగుంది?
నువ్వు తొక్క నోటితో తీస్తారా పిచ్చోడా?
మరి సెల్ ఉంది చేతిలో.
మరి నన్ను తీయమని తీస్తాను కదా.
ఇదిగో తీ.
నువ్వు నోట్లో పెట్టేసుకుని తీస్తాను. నేను పాస్ పళ్ళు కడగడండి బాబు, రోజు ముఖం కడగడం, స్నానం చేయడండి. ఇదోటి చెప్పడం మర్చిపోయాను. ఆ షర్ట్ నాది అలా తగిలించేసుకుని ఇడిసేసి ఈ షర్ట్ వేసేసుకుంటాడు.
ఎందుకు ఇలా చెబుతున్నావు పిత్రీలు?
ఛీ, పిదిరీలు మరి ఏం చెప్పాలి.
చెప్పుకుంటే చెప్పుకున్నా కానీ నో ప్రాబ్లం. కానీ ఇదిగో ఇట్రా, నాకేమైనా ఆడపిల్ల నేను కాదు, పెళ్ళి కాదు అని భయపడ్డానికి. కానీ ఇగో ఏం చేస్తామంటే ఇది ఇదోలు చెప్తా.
కొట్టానంటే మరి అనకు అనకు నోటితోటి నేను.
కొడుకుని మరి జాగ్రత్త.
కనకం ఇదిగో ఇట్లాంటి మాటలు మాట్లాడనుకో ముక్కు నీకు మామూలుగా ఉండదు, ఎర్రగా అయిపోద్ది.
నువ్వు చేసిన అన్ని వీడియోలో చెప్తాను, నా వీడియోలో చెప్తాను, నేను నీ వీడియోలో చెప్పను. లేదు ఇదిగో ఇది చెప్తాను, నువ్వు ఒకటి విసేద్దాం.
చెప్పదాన్ని ఇదిగో నీళ్లు పోయి బకెట్ నీళ్లు కనకమ్మో
ఇవాళ నీకు ఇడ్లీ వేసి పెడతాను. ఇది ఇలా ఇలా రుబ్బుకునే వాళ్ళు అంటే మాది సన్నగా అరిపోయిందండి. మేము ఆరు రకజల్లు రుబ్బురోళ్ళు రుబ్బుతాయి. ఈ చెట్టు ఎక్కడానికి లేదు, అక్కడ చెట్టు ఎక్కాను చూసారా, నేను చెట్టు ఎక్కాను కింద కొరకలేకపోయానండి. ఓయ్ ఆలిపోయి నలభై దొంగలు లోపలికి వెళ్ళాక అన్నీ వేసేసుకుంటాడండి, మధ్య ముత్యాలు మింగేస్తాడు, అన్నీ వేసేసుకుని మంత్రం మర్చిపోతాడండి. ఈ లోపల వాడిని కొడతారండి దొరికితే, రామ రామ తె కొట్టేస్తారండి. అలాగే చెట్టు ఎక్కిస్తానండి ఎక్కడం, కానీ దిగలేకపోతున్నాను. అప్పుడు ఈడు ఈ పెట్టాడండి ఇక్కడ గబుక్కుని ఈ మీద చెయ్యేసి అప్పుడు దిగానండి.
రుబ్బు రుబ్బు పిండి ఓమా పేడెత్తుతావా
ఒక స్టోరీ చెప్తున్నాను, నువ్వు ఓనర్ కొడుకు, నేను పనిదాన్ని, ఓకే?
చెప్పు. ఓకే ఓమా పని ఆవిడదా?
ఎంత బాగా చెప్తాడు. ఏంటయ్యా ఇవాళ మీ నాన్న రాలేదా?
మా నాన్న రాలేదులే కానీ నేను వచ్చినాలే కానీ దా. ఎందుకు మా నాన్న?
అయ్య బాబోయ్, మీ నాన్న అయితే కూర్చోమంటాడమ్మా, నువ్వైతే కూర్చోమనవు తండ్రు.
ఓ మా నాన్నకి లైన్ ఎత్తనమా ఏంది?
ఏంటి
మా నాన్నకి లైన్ ఎత్తనమా ఏంది?
నీకు తెలీదా? ఆయన రోజు నా దగ్గరికే వస్తాడు, కరెక్ట్గా పదకొండింటికి మల్లెపూలు తెచ్చొస్తాడు.
పదకొండు మల్లెపూలా
మీ అమ్మతో చెప్పావు కనుక.
చేస్తే చేసినా కానీ ఆస్తి దొబ్బకమ్మో, ఆస్తి నాకు కావాలి.
నాకు ఆస్తి ఏమి వద్దమ్మా, మీ నాన్న బాగుండటం కావాలి, నాకు రోజు మల్లెపూలు తేవాలి, నా మంచమే పడుకోవాలి వాడు, అంతే కావాలి.
ఛీ ఛీ,
నువ్వు అడిగావు నేను చెప్పాను.
పొద్దు పొద్దున్న నేను కదిలించుకోవడం తప్పైపోయిందమ్మా నాది.
నీ ఎందుకు వచ్చావు నువ్వు ఈ వాళ్ళు నువ్వు ఎందుకు వచ్చావు నాయన?
మొహం అంతా చేదుగా అయిపోయింది నాకు.
మీ నా మీ నాన్న రాకుండానా?
ఏమో నాకు తెలియదు అమ్మ, తెలియకొచ్చిన.
అయ్యో
అవునులే కానీ ఇంకో పని ఆవిడ రాలేదా?
రాలేదు, నేనే మానిపించి.
అయ్యో ఎందుకని?
ఏ దానికి ఎత్తున్నావా నువ్వు లైను? నువ్వు దానికి ఎత్తున్నావా? హాయ్ రాము, అది మా తోటికోళ్ళ కూతురు అమ్ము, నేను చంపేస్తుంది బాబోయ్.
చాలా మంచిది తెలుసా ఆవిడ.
నువ్వు మాట్లాడావా?
మాట్లాడడం కాదండి బాబు, చాలా మంచిది ఆవిడ.
మరి అదే నువ్వు మాట్లాడావా?
ఎందుకు మాట్లాడమండి, పనోళ్ళు పని చేస్తున్నప్పుడు మాట్లాడమా ఏంటండి మీరు మరీ కామెడీలు చేస్తారు.
వేసావా నువ్వు ఓ దెబ్బడికి దానికి?
ఏమండి అలాంటి మాటలు మాట్లాడకూడదండి.
నీకు చేత కదా,
థూ ఏంటండి అలా అన్నారు?
నువ్వు అలా ఊసావనుకో మరి గమ్మెలా కొట్టానంటే ఆ పళ్ళు ఆ ముక్కు కళ్ళు అన్నీ పగిలిపోతాయి.
థూ నోరు చేదుగైపోతున్నదండి మీరు మాట్లాడుతుంటే.
ఓహో, ఇంటికి వెళ్ళాక చెప్తాను దాని పని. నడు,
ఏమండోయ్ అలా రంకులు కట్టి అలా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండోయ్.
నువ్వు మాట్లాడావంటేనే నాకు అర్థమైపోయింది.
ఏంటి నేను మంచితనంగా అడిగానండి.
మంచితనంగా అడిగావా?
అవునండి
అబ్బా చాలా మంచోడులే.
నేను చాలా మంచోడినండి బాబు.
చెప్తాను చెప్తాను
మా నాన్నకి చెప్పారండోయ్ మీరు చెడుగా.
అదే అలాగే అలాగే.
ఏమండి అడగడం కూడా తప్పైపోయింది ఈ రోజుల్లో.
అమ్మో లక్ష్మి లక్ష్మమ్మ ఒక్కసారి ఇలానా మీ పాపను తీసుకుని ఇలారా చెప్తాను నేను.
అడగడం నాదే తప్పు.
వీడు మాట్లాడాడంట, మీ పాప కనుక వాంతులు వస్తున్నాయేమో చూడు, మరి మొన్న వాంతులు వెళ్తున్నాయన్నావు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు.
అయ్యయ్యో! ఏమండి పంచాయతీలు అవుతాయి, గొడవలు అవుతాయండి బాబు. ఏంటి మీరు?
మరి ఆ పిల్ల వాంతులు చేసుకుంటుందంట, ఆ పిల్ల వాంతులు చేసుకుంటుందంట.
ఎక్కడా?
మరి నువ్వు ఎన్ని రౌండ్లు వేసావో నాకు తెలియదు, నువ్వు ఎన్ని రౌండ్లు వేసావో చెబితే నేను చెప్పేస్తాను.
ఏమండి వాంతులు అవుతున్నాయంటే ఆ పిల్ల రోజు పనులు చేసి ఎండలో పాపం ఆవిడకి హెల్త్ బాగాలేదండి బాబు.
చా అంతేగాని నువ్వేం చేయలేదు ఆ పిల్లని.
అయ్యో! ఏంటండి మీరు అలా మాట్లాడతారు చిన్న పిల్లోడిని పట్టుకొని?
నాకు అర్థమైపోయింది. ఒకసారి ఇలారా, దాన్ని ఇలా తీసుకుని ఒకసారి ఇలారా.
చిన్న పిల్లోడినండి బాబు నేను.
అలాగే అలాగే. నాలుగు అయిపోయింది. మళ్ళీ మేము మీ నాన్నగారు వచ్చి ఎలా అయిపోయింది, నువ్వు వెళ్ళిపో.
ఏమ్మా నువ్వు పని చేయకుండా ఏంది నాటకాలు చేస్తున్నావా ఏంది? పని ఇట్రా, పని చేద్దు.
ఓయ్ అవన్నీ నేను చేసేసాను, తగిలేసేసాను, గంప పక్కన పెట్టుకున్నాను, ఇంటికి వెళ్తున్నాను.
కూల్దాన్ని కూల్దానిలా మాట్లాడు.
మీ నాన్న నన్ను ఉంచుకున్నాడు తెలుసా? తెలీదా ఈ మాట?
అయ్యో ఏమ్మా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, ఏదో పాపం పెద్ద ఆవిడని చెప్పి మర్యాదగా మాట్లాడుతుంటే ఏంది నాటకాలు చేస్తున్నావు ఏంది?
పెద్ద ఆవిడ మళ్ళీ మీ నాన్నకు మీ అమ్మ అలా వండి పెట్టకపోతే నేను ఇక్కడ వచ్చినట్టు చికెను మటన్ అన్నీ వండి పెడుతున్నాను.
చికెన్లు మటన్లు వండి పెడుతున్నావా? ఎక్కడమ్మా పొయ్యాడుంది ఈడ, పొయ్యాడ పెట్టినావు?
అదిగో
ఈరోజు పొయ్యి పెట్టిందని రేపు ఇల్లు కూడా కట్టేస్తావేమో ఈడ.
ఇల్లు నాకు ఏం వద్దమ్మా, నేను బతికినంతకాలం మీ నాన్న రోజు వచ్చి నాకు అన్ని మల్లెపూలు ఇస్తే చాలు.
ఏం మాట్లాడుతున్నావు ఏమోనమ్మా, నీ దగ్గరకు వచ్చి తప్పు చేసినా నేను.
అబ్బా నువ్వు పట్టుకున్నావు కదా.
పని చేయకుండా కూర్చుంటున్నావేందమ్మా నువ్వు?
ఛీ, ఇప్పుడు వరకు పొద్దున తొమ్మిదింటికి వచ్చాను, ఐదింటికి కూడా పంపవా నాయనా? నీ నీ బాబే రేటు నన్ను బాగానే చూసుకుంటాడు.
ఏంటో ఈ పని వాళ్ళని నమ్మడానికి లేదు.
లేదు
టైంకి డబ్బులు మాత్రం కావాలి కానీ పని చేయరు, ఏం చేయరు.
ఇవాళ మీ నాన్న భోజనానికి రాలేదంటమ్మా.
భోజనానికా? ఏమోనండి మరి మీకే తెలియాలి.
ఏమో మరి రాలేదు. మరి అన్నం అంత అలాగే ఉంది, కూర అంత అలాగే ఉంది, లేకపోతే గ్యారేజీ పట్టుకుని వెళ్ళిపో. మీ అమ్మగారికి చెప్పుకో నేను బొట్టలేని తెచ్చాను అని చెప్పు.
ఏమండి మీరు పని చేయకుండా ఏంటి అసలు?
నేను చేశాను నాయనా, నీకు తెలీదు, మళ్ళీ రేపు చేస్తాను.
కుక్కలకు నీళ్లు పెట్టారా లేదా?
కుక్కకి నీళ్ళు పెట్టాను, అన్నం పెట్టాను, అదిగో ఈనింది. నీళ్ళంటి వాళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కిపోయి ఇప్పుడు లక్ష్మమ్మ కూతుర్ని ఎలా చేసావో అవి ఎలా చేస్తే అగో పిల్లలు పెట్టినాయి అక్కడ.
అయ్యయ్యో ఏంటండి నన్ను, నేను చాలా మంచివాడినండి బాబు, నన్ను మీరు చెడ్డగా ఊహించుకుంటున్నారు.
ఇప్పుడు దానికి మూడో నెల అంటే ఇప్పుడు నీకేస్తారులే, నీకు నీకు ఇప్పుడు మూడు లక్షల పైన వేస్తారు వాళ్ళు, అది ఆలోచించుకో.
లేదండి నేను చాలా మంచివాడినండి.
నువ్వు మంచోడవో కాదు అక్కడ ప్రూఫ్ తెలిసిపోతుంది అక్కడ డిఎన్ఆర్ టెస్ట్ చేస్తే.
ఇవన్నీ మీకు ఎలా తెలుసండి? కూలి పని చేసుకునే వాళ్ళకి.
మనుషులు కాదా మేము? కూలి పని చేసుకునే వాళ్ళని మేము మనుషులమే, రైతులైనా మీరు మనుషులే.
అయ్యో మీకు కూడా,
నా చేయి కోసినా బ్లడ్డే వస్తుంది, నీ కాలు కోసినా బ్లడ్డే వస్తుంది.
అయ్యయ్యో ఇంత టాలెంట్ ఎలా పెరిగిందండి మీలో?
శ్రీరామ, నేను నైన్త్ చదివానమ్మా.
ఏం చదువుకున్నారు ఇంతకు మీరు? నైన్త్ చదివితే మరి జాబ్ చేసుకోవచ్చు కదండి, కూలి పని ఎందుకు చేసుకుంటున్నారు?
ఇప్పుడు ముడ్డు కింద నాకు డెబ్బై వచ్చినాయేమో, జాబ్ ఎవరిస్తారు చెప్పు? దేవుడు కలం తల్లి ఇప్పించాడు కాబట్టి ఏదో అలా అలాగా రెండు రెంట్లో కట్టుకుని హ్యాపీగా తింటున్నాను. ఒక ఏదో దొరికాడు పెంచుకుంటున్నానండి.
ఎవరండి ఆ ఎదవా?
ఎదవండి బాబు, ఇక అందగడని పెంచుకున్నాను. అయ్యో బాబు అయ్యో బాబు, ఆడు ఎంత తెలివైనోడంటే చాలా తెలివైనోడండి.
ఎందుకండి ఏమన్నాడు?
వద్దులేండి, మళ్ళీ నా కొడుకుని చెప్పాను చెప్పినా నాకు యాస వద్దు, మాట్లాడు.
అంతేలేండి, కొడుగ్గా తీసుకున్నప్పుడు కొడుకుని అలా చేయకూడదండి, తప్పండి.
అలాగే అలాగే.
కొడుకు గురించి మంచి మాటలు చెప్పండి, చాలా మంచోడని చెప్పండి.
మంచోడే మంచోడు, తాగులేడు, ప్యాకెట్ లేదు. కాకపోతే నా తోటికోడలు కూతురుని గోకాడంట. మరి నిజమైనప్పుడు డిఎన్ఆర్ టెస్టులు చేయించాను, అప్పుడు మాట్లాడతాను.
ఆడు కూడా నాలాంటాడానా అండి?
ఏంటండి అలా చూస్తారు?
నేను ఇలా చూశాను అంటే నోరు ముయ్యి అని అర్థం.
ఆ కళ్ళజోడు తీసి పని చేయండి కొంచెం, కళ్ళజోడు పగిలిపోతుంది పని చేస్తుంటే.
కింద భూమి పడా?
అవునండి.
నువ్వు నా నా నన్ను పెట్టి పట్టుకున్నావేంటి నువ్వు ఇవాళ? ఏ నీకు మా తోటికోడలు కూతురు రాలేదనా?
ఏంటోనండి, ఏంటో
ఇదిగో ఇంటికాడ కక్కుకుంటుందండి అది మంచమే పడుకుని. మరి డిఎన్ఆర్ టెస్టులు చేసి అంటే నేను లాక్కెళ్తారు.
అయ్యయ్యో అలా అనకండి.
నీ బాబు చేత అప్పుడు మూడు ఎకరాలు రాయింతారు, అప్పుడు దోల తీరిపోతుంది బాగా.
మా బాబుగారికి మీరు అయినప్పుడు నాకు అమ్మగారు కదండి మీరు.
<laughs> ఓహో అలా వచ్చావా?
అవునండి.
అంటే ఇప్పుడు నేను కవర్ చేయమంటావు. చేసావు కదా, అదే నువ్వు చేసావు కదా, ఇప్పుడు దానికి బాబు లక్షణాలు పడ్డాయి.
అమ్మగారు నన్ను ఇరికిస్తారా మీరు చెప్పండి? ఏం చేయలేదండి నేను.
అదిగో కుక్కలు చూసావు ఎలాగైనాయో అలాగే ఆ పిల్ల వింటుందంట రేపు.
ఏమండి ఏంటండి మీరు అమ్మగారు కొడుకుతో ఎలా మాట్లాడాలో చెప్పండి.
ఛీ
మీరు అలా మాట్లాడొద్దండి, మీరు మా అమ్మగారండి బాబు.
బాబోయ్. అలాగే ఇప్పుడు ఏంటి నీ బాబు ఇంకా రాలేదేంటి అన్నానికి?
కానీ వస్తారండి,
పొద్దుటే పని మీద వచ్చి వెళ్ళాడు కదా, వాడే నీ బాబు.
నేను పంపిస్తానులేండి వెళ్ళి.
ఓకే.
ఈలో పని చేయండి. ఏంటి కూర్చున్నారు మీరు?
అమ్మో నేను చేయలేను అమ్మోయ్. నాకు నువ్వేమి పనుల పని చేయక్కర్లేదు, దగ్గరుండి చూసుకో అన్నాడు మీ నాన్న. అమ్మ నేను కూడా చెయ్యెత్తి గమిలా పక్కన పెట్టుకుని నేను కూడా చేస్తున్నాను. కానీ నువ్వు వచ్చి అంటే మొత్తం తీయమంటున్నావు, మొత్తం చేయమంటున్నావు ఏంటి?
పని చేయాలి కదండి, పని చేయకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
ఓకే, నాకు డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదు, ఈ ఇల్లు నాకే రాసిచ్చాడు
ఫ్రీగా వస్తాయండి? ఎవరు రాసిచ్చారండి?
మీ నా మీ బాబు.
ఏమండి నాకు వచ్చే ఆస్తి అండి ఇది, అలా ఎలా రాయించుకుంటారండి మీరు?
అబ్బో నాకు పత్రాలు రాసేసాడు.
ఏమండి మీరు ఏమన్నా చేయగానే ఆస్తి జోలికి రావద్దండి చెప్తున్నా.
నువ్వేం చేసుకున్నాకు రాసేసారు.
ఇక్కడే చెట్టుకు కట్టేస్తాను చూడండి, నేను చెప్తున్నా మిమ్మల్ని.
నన్నా నన్ను కట్టేస్తే నీకు మొత్తం ఇది పేపర్లో ఆల్రెడీ వచ్చేస్తాయి, ప్రింట్ అయ్యి. అప్పుడు నిన్ను తీసుకెళ్తారు.
ఏంటో నా గురించి మీకు సరిగ్గా తెలియనట్లుంది, ఏదో గౌరవిస్తున్నా అని చెప్పి చాలా ఎక్కువ చేస్తున్నారు. పనోళ్ళు పనోళ్ళలాగా ఉండండి మీరు.
పనుల వల్లనే నాకు విశ్వాసంతో రాశారు ఇది. నువ్వు బతికినంతకాలం ఉండు అని రాశారు.
ఏంటి ఇంకా ఎక్కువ మాట్లాడేస్తున్నారు మీరు, అసలు బాగోదు చెప్తున్నా.
అలాగే
మా నాన్నగారు వచ్చిన తర్వాత మాట్లాడతాం ఈ పని.
రానివ్వండి. ఇప్పుడు నీ బాగోతం చెప్తే నా తోటికోడలు కూతురుతో ఏం బాగోతం చేసావు మూడో నెల అని చెప్తాను.
సరే కూర్ అయ్యో అస్సలు బాగోదు చూడండి, గొడవలు అయిపోతాయి చెప్తున్నా మేము.
మరి అలాగే నువ్వు నువ్వు నా నా గుట్టు చెప్పుకో, నేను నీ గుట్టు చెప్పను.
సరేలేండి మరి పోయేస్తానండి. మీరు కొంతసేపు మీరు కొంతసేపు కూర్చొని పని చేయండి, ఓకేనా?
మీరు పడుకోండి ఒక క్షణం. ఓకే వెళ్ళండి.
పోయేస్తానండి.
మీ బాబు క్యారేజ్ పట్టుకెళ్ళవా?
నేను పట్టుకొస్తానులే కానీ మీరు కూర్చొని తొందరగా పని కొంగండి.
ఓకే మీరు వెళ్ళాక వంగుతాను.
డబ్బులు ఫుల్ డబ్బులు వరకనే దొబ్బకు పోదామని చూస్తున్నారు.
అలాగే ఓకే ఓకే ఓకే. ఓయ్ బాబు కంటే ఎక్కువైనాడు వీడు.